నమస్తే అండి, నేను రజా. kommineni srinivasa rao గారికి బెయిల్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. న్యూస్ అయితే ఛానల్స్లో కవర్ చేస్తున్నటువంటి పరిస్థితి. టీడీపీ పార్టీ అంతా అయిపోయింది, కూటమి ప్రభుత్వం అబ్బో అయిపోయింది, సో మొట్టికాయలు పడిపోయినాయి, అదని ఇదని రకరకాలుగా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు లాజిక్ మిస్ అవుతున్నారా లేకపోతే అర్థం చేసుకునే దానిలో మ్యానిపులేషన్ చేస్తున్నారా అర్థం కావట్లేదు. ఎవరు ఈ ఒక రకమైన ప్రొజెక్షన్స్ ఇచ్చేటటువంటి వ్యక్తులు, అంటే సమర్థించేటటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ఏంటంటే ఈ సమర్థనలు ఎక్కడంటే సోషల్ మీడియాలో అన్నమాట. విచ్చలవిడిగా ఈ కొమ్మినేని గారిని కావచ్చు, ఆ రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తిని కావచ్చు, సో వాళ్ళు మాట్లాడిన తప్పు కాదు, వాళ్ళ దగ్గర పేపర్లో తీసుకొచ్చిన క్లిప్స్తో మాట్లాడారు, ఇలా రకరకాల ప్రొజెక్షన్స్ అనమాట. కానీ సుప్రీంకోర్టు క్లియర్గా డైరెక్షన్ చెప్పింది రోషన వాక్ స్వాతంత్ర్యం గురించి మాట్లాడింది. అదేవిధంగా కొమ్మినేని శ్రీనివాస్ విషయంలో కూడా చెప్పడం అయితే జరిగింది. నేను చెప్తాను, ఒక ప్రాంత ఒక ప్రాంత ప్రజల్ని ఉద్దేశించి వేశ్యలు అని చెప్పేసి ఒక ఎనలిస్ట్ మాట్లాడితే ఈయన హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఆపవయ్యా అని చెప్పేసి కంట్రోల్ చేయాల్సింది పోయి కంట్రోల్ చేయలేదు, నా చిన్నగా నవ్వినారన్నమాట. దీంతో ఆగ్రహావేశాలు పెళ్ళిబింకిని ఆగ్రహావేశాలు పెళ్ళిబింకిని మీరు ఎగ్జాక్ట్గా చూడండి, ఇదే ఇష్యూలో ఇదే ఇష్యూని మనం ఇంకో దాంతో కంపేర్ చేద్దాం. లక్ష్మీ పార్వతి గారిది ఒకళ్ళు ఫోన్ చేసి ఆమె గురించి మాట్లాడితే వెంటనే టక్కున ఫోన్ కట్ చేసేసినారు. అదే మాదిరిగా నవ్వకుండా ఆయన ఎవరైతే రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తిని కట్ చేసి ఉంటే కనుక అక్కడితో ఇక్కడ దాకా వచ్చేది కాదు. మీరు గమనించినట్లయితే kommineni srinivasa rao గారిని, ఆయన ఫొటోస్ని, ఆయన బ్యానర్స్ని, ఆయన దిష్టి బొమ్మల్ని ఎందుకు కొట్టారు? ఎందుకు రోడ్ల మీద ఆగ్రహావేశం చూపించారు? ఈయన అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్ళిన నేపథ్యంలో అక్కడ ఎందుకు జనం గుమిగూడినారు, ఎందుకు వచ్చినారు? అర్థం చేసుకోవాలి. ఒక ప్రాంత ప్రజల్ని ఒక వ్యక్తి అలా మాట్లాడినప్పుడు అదే డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి ఏమయ్యా ఇది పద్ధత కరెక్టా, నువ్వు జర్నలిజం చేసినావు, ఎలా మాట్లాడుతావు ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి అని చెప్పేసి గట్టిగా ఒక మాట అంటే కనుక ఎదుటోడు సైలెంట్ అయ్యేటోడు, నోరు మూసుకుని కూర్చునేటోడు. అక్కడ రాంగ్ జరిగింది. దాంతో ఈ డిబేట్ నిర్వహించినటువంటి kommineni srinivasa rao గారి మీద కూడా ఎలా నవ్వుతారని చెప్పేసి ఆగ్రహావేశాలు పెళ్లిబింకి నేపథ్యంలో ప్రజల దగ్గర నుంచి తీవ్ర స్థాయిలో కోపద్రేకాలు బయటకు వస్తున్నాయి. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోకపోతే కష్టతరం అవుతుంది. అందులో భాగంగా చర్యలు తీసుకుంది ఈ రోజున. సరే, ఇదంతా పక్కన పెడదాం, రాజకీయాలు అనుకుందాం. షర్మిల గారు బయటకు వచ్చినారుగా, షర్మిల గారు బయటకు వచ్చినారుగా, సాక్షి పార్టీ సాక్షి ఆఫీసుల దగ్గర నిరసనలు తెలియజేసినారుగా. ఎందుకు వచ్చినారు వీళ్ళంతా? రాష్ట్రంలో వీళ్ళు సపోర్ట్ చేసినారు ఈ ఇష్యూలో, ఈ అంశంలో అని చెప్పేసి ఎవరిని చూపించాను? ఎవరు లేరు, ఎవరు ఉండరు.
కొమ్మినేని గారిని అరెస్ట్ చేయకపోతే ఇంకా రాష్ట్రంలో ఆగ్రహావేశాలు పెల్లుబింకాయి, జనం ఇంకా రోడ్ల మీదకి వచ్చేటోళ్ళు. దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి అరెస్ట్ చేసింది అరెస్ట్ చేసింది ఆయన్ని ఆయనే చెప్పినారు ఆ రోజు వీడియోలో, నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినారు, ఇక్కడ పోలీసులు నన్ను బాగానే ట్రీట్ చేసినారు, నన్ను ఏం ఇబ్బంది పెట్టలేదని ఆయనే చెప్పినాడు. అదే ఆయన్ని అదుపులోకి తీసుకోరు, ఆయన అలా ఉంచేస్తారు. ఆ ఇంటి మీదకి వెళ్ళిపోతే జనం ఏ విధంగా నువ్వు ఈ విధంగా అంటావని చెప్పేసి ఆయన గుమ్మం తొక్కేస్తే పరిస్థితి ఏంటి? అప్పుడు ఎవరు కంట్రోల్? ఇప్పుడు అదే రఘురామకృష్ణంరాజు ఇదే డిబేట్లో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి బెంగళూరు వెళ్ళాడని, అక్కడ నుంచి ఇంకో చోటకు వచ్చాడని, శ్రీకాకుళం వచ్చాడని, తర్వాత వైజాగ్లో దొరికాడని, ఇన్ని ప్లేస్లు పరిగెత్తాల్సిన పరిస్థితి. డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి ఎవరో ఈయన kommineni srinivasa rao గారు ఆయనే చెప్పుకున్నారు కదా వయసు. కూటమి ప్రభుత్వం ముందు జాగ్రత్తగా అదుపులోకి తీసుకొని కంట్రోల్ చేసింది, అంతేగాని ఆయన మీద ఇబ్బంది పెట్టిందా ఏమి? అరెస్ట్ మాత్రమే మాత్రమేగా చేసింది. ఆయన కోర్టుకు వెళ్ళినాడు. సో ఆయన ట్రీట్ చేసినటువంటి విధానాన్ని కూడా ఆ రోజే చెప్పుకున్నాడు. ఒక విషయం అయితే చెప్తా, చనిపోయిన చోట దగ్గరికి వెళ్ళి నవ్వకూడదు. మనకి ఫ్రీడమ్ ఉంది కదా అని చెప్పేసి, అంటే నవ్వే హక్కు ఉంది కదా అని చెప్పేసి చనిపోయిన దగ్గరికి వెళ్ళి నవ్వకూడదు. అదేవిధంగా శుభకార్యం జరుగుతున్న చోట దగ్గరికి వెళ్ళి ఏడవకూడదు. ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఇలాంటి మాటలు, ఇలాంటి భాష ఉపయోగించినప్పుడు వెంటనే సదరు హోస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన కంట్రోల్ చేసి నోరు అదుపులో పెట్టుకోవా, ఎవడైనా ఇలా మాట్లాడడానికి ఎంత డిబేట్లోకి పోయి పిలిస్తే మాత్రం ఈ ఈ విధంగా మాట్లాడుతున్నావు, భాష ఉపయోగిస్తావా, ఒక ప్రాంత ప్రజలంతా కూడా వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తావని చెప్పేసి ఒక మాటనుంటే ఈరోజు kommineni srinivasa rao గారు హీరో అయ్యేటవాళ్ళు. ఆయన నవ్వకుండా ఉండుంటే కనుక లక్ష్మీ పార్వతి గారి విషయంలో కాలర్ మాట్లాడినటువంటి మాటలను ఏ విధంగా అయితే కట్ చేసినాడో ఆ విధంగా కట్ చేసి ఉంటే హీరో అయ్యేటవాళ్ళు kommineni srinivasa rao గారు. మీరు చూడండి, ఫస్ట్ డే ఈ అంశం జరిగి డిబేట్ జరిగినటువంటి నెక్స్ట్ డే తర్వాత నుంచి టీడీపీ పార్టీయో జనసేన పార్టీయో బీజేపీ పార్టీయో రోడ్లు ఎక్కల, సామాన్య ప్రజానికం రోడ్లు ఎక్కేసినారు, పార్టీ ఆఫీసుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ మెడలో కండవాలు అయినా చూడండి, పార్టీ ఎక్కడ కనిపించవు. కాబట్టి కోర్టు కూడా అదే చెప్పింది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది, ఈసారి నుంచి డి డిబేట్లో అమరావతి రాజధాని గురించి ఎక్కడ కూడా తక్కువగా మాట్లాడొద్దు, తక్కువ చేసి మాట్లాడొద్దు అని చెప్పేసి ఒక క్లియర్ ఇండికేషన్స్ ఇవ్వడం అయితే జరిగింది. దీనికి ఏదో టీడీపీ పార్టీకి దెబ్బ పడిపోయింది, ఎన్డీఏ కూటమికి దెబ్బ పడిపోయింది, ఎందుకు పడుతుంది దెబ్బ? ఈయన మీద కావాలని చెప్పేసి అనుకుంటే కనుక మొదటి నుంచి ఏ కేసులు పెడతా వచ్చేవాళ్ళు కదా. ఆగ్రహావేశాలు ప్రజల దగ్గర నుంచి వచ్చిన నేపథ్యంలో జాగ్రత్తలో భాగంగా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అందుకే మీరు చూడండి, ఆమె షర్మిల గారు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్ కదా, బయటకు వచ్చినారు కదా, మాట్లాడినారు కదా, క్షమాపణ చెప్పాలి సాక్షి యాజమాన్యాన్ని కూడా చెప్పినారు కదా, ఎందుకంటే వాళ్ళ ఛానల్ డిబేట్ నిర్వహించినందుకు. సామాన్యులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలు అన్నీ కూడా ముక్తకంఠంతో మాట్లాడితే వీళ్ళు మాత్రం సమర్థించుకున్నారు. చివరాఖరికి నిన్న ఒక డిబేట్లో అనుకుంటా రఘురామకృష్ణంరాజు మాట్లాడినటువంటి మాటలు ఏమాత్రం కూడా ఆహ్వానించదగినవి కాదు అని చెప్పేసి ఎవరు అనలిస్ట్ మాట్లాడినటువంటి పరిస్థితి అలా ఉంది. మొత్తానికైతే kommineni srinivasa rao అయితే బయటకు వదలబోతున్నారట. చూడాలి మరి తర్వాత తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి.